రెంజల్ తహసీల్దార్ కార్యాలయం ముందు వ్యవసాయ కూలీలు, కార్మికుల ఎదుర్కొంటున్న సమస్యలపై అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ధర్నా నిర్వహించి ధ్వజమెత్తారు. గ్రామీణ ప్రాంత గ్రామాలలో ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరుగుతున్నాయని అధికారులు దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరం చేసిన పనుల డబ్బులు పడలేదని, ఉపాధి హామీ కూలీలకు రోజువారీగా 500 రూపాయలు చెల్లించాలన్నారు. వ్యవసాయ కూలీలకు గుర్తింపు కార్డులు ప్రభుత్వం వెంటనే జారీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పార్వతి రాజేశ్వర్, షైక్ నసీర్, ఒడ్డెన్న, ఎల్ గంగాధర్, సిద్ధపోసెట్టి, చాకలి సాయిలు, మన్నే పోసెట్టి, తరుణ్, బండారు రాములు, మైసయ్య, పశువుల లక్ష్మణ్, జిల్లా నాయకులు పుట్టి నాగన్న, మండల నాయకులు మిద్దె పెద్దలు, పసుల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి నాయకుడమ్మా, ఎంతో విలువలు కలిగినోడమ్మా,
ఎంతో విలువలు కలిగినోడమ్మా,
కష్టాలు తెలిసినోడమ్మా, పేద రైతు ఇంటి బిడ్డెడమ్మా,
పేద రైతు ఇంటి బిడ్డడమ్మా.
కమ్యూనిస్టు పార్టీ బాటలో నడిసిండు, కమ్యూనిస్టు పార్టీ బాటలో నడిసిండు.